అవధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీరాధా Krishna పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ ముఖం కరోతి వాచాలం పంగుం గంగయతి యత్కృపాతమహం వందే శ్రీ గురుందిరతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఆరో శ్లోకం మనం చర్చించాం సత్వగుణం గురించి. ఏడవ శ్లోకం రజోగుణం నుంచి. రజోరాగాత్మికం విద్ధి తృష్ణా సంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినాం. ఓ కౌంతేయ, రజోగుణము అపరిమితమైన కోరికలు మరియు ఆకాంక్షల నుండి ఉద్భవించును. దీని కారణమైన దేహదారి అయిన జీవుడు కామ్యకర్మచే బద్ధుడగును. భాష్యం: స్త్రీ పురుషుల నడుమ గల ఆకర్షణ రజోగుణ లక్షణంగా చెప్పబడిన. స్త్రీ పురుషుని పట్ల ఆకర్షణ కలిగి ఉండుట మరియు పురుషుడు స్త్రీ పట్ల ఆకర్షణ కలిగి ఉండుట రజోగుణంగా చెప్పబడను. ఈ రజోగుణం అధికమైనప్పుడు మానవుడు భౌతిక సుఖములకై ప్రాకులాడును. అప్పుడు అతడు ఇంద్రియ తృప్తి కోరును. ఆ ఇంద్రియ తృప్తి కొరకు రజోగుణంతో కూడిన మానవుడు సమాజంలో లేదా దేశంలో ఏదైనా గౌరవమును, చక్కటి గృహము, భార్య, సంతానంతో కూడిన సంసార సుఖమును కోరును. ఇవన్నీ రజోగుణం నుండి ఉద్భవించిన వీటి కొరకై ప్రాకులాడినంత వరకు ప్రాకులాడినంత వరకు మానవునకు శ్రమించవలసి వచ్చును. కనుక రజోగుణంలోని వ్యక్తి తన కర్మఫలంతో సంపర్కమును పొంది ఆ విధంగా ఆ కర్మలచే గర్ణించబడనని ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది. మానవుడు తన భార్యను, సంతానమును, సమాజమును సంతృప్తిపరచుటకు మరియు తన గౌరవం నిలుపుకొనుటకు ఎల్లప్పుడూ కర్మ చేయవలసి ఉండును. కనుకనే భౌతిక ప్రపంచమంతయు దాదాపు రజోగుణంలోనే ఉండును. ఆధునిక నాగరికత రజోగుణం దృష్ట్యా పురోగమించినది అనే భావించబడును. నిజమునకు పూర్వము సత్వగుణాభివృద్ధియే పురోగతిగా పరిగణించబడేది. ఏమైనను సత్వగుణంలో నెలకొన్న వారికే ముక్తి లేదనినచో రజోగుణంలో బద్దులైన వారిని గూర్చి ప్రత్యేకించి చెప్పే చెప్పేదేమున్నది? సో ఇక్కడ ముఖ్యంగా Prabhupada వారి భాష్యంలో రజోగుణం ఒక లక్షణం ఒకటి వివరిస్తున్నారు. స్త్రీ పురుషుల మధ్యలో ఆకర్షణ. కొంచెం ముందుకు వచ్చాయి అంటే ఆ సౌండ్ వస్తుంది కదా, మీరు కొంచెం ముందుకు వచ్చి మీరు కొంచెం వచ్చి మీరు చేరేసుకోవచ్చు కదా, పర్లేదు. సో ఇక్కడ స్త్రీ పురుషుల మధ్యలో ఆకర్షణ అంటే ఒక్కొక్క గుణానికి కొన్ని లక్షణాలు, ఎవరు రజోగుణంలో ఉన్నారు, ఎవరు తమో గుణంలో ఉన్నారు, ఎవరు సత్వగుణం, వాళ్ళ లక్షణాలను బట్టి ఎవరో గుణంలో ఉన్నారో మనం తెలుసుకోవచ్చు. సో మనం సత్వగుణం గురించి మనం కొన్ని చర్చించాం. సో రజోగుణంలో కొన్ని విషయాలు వస్తున్నాయి. ఇంకా వచ్చే శ్లోకాల్లో వేరు వేరు లక్షణాలన్నీ వివరిస్తున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా అపరిమితమైనటువంటి కోరికలు. సో మానవుడు అంటే అదే ఒక పెద్ద సమస్య అనమాట. కోరికలు అనేవి అపరిమితం, ఇది పరిమితమైనటువంటి కోరికలు. ఒక కోరిక తీరింది సరే మనం సంతృప్తి అవుతామని లేదు, మళ్ళీ ఇంకా కోరుకోవాలనిపిస్తుంది, మళ్ళీ ఇంకా కోరుకోవాలి, మళ్ళీ ఇంకా కోరు, ఇలా కోరికలు అనేది అపరిమితంగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఎలా అంటే పెట్రోల్ ఉంది, పెట్రోల్ పైన మంట మంట ఉంది, ఆ మంట పైన పెట్రోల్ పోసినాం అనుకోండి, ఏమవుతుంది?
కానీ ఆ క్షణంలో ఏమనిపిస్తుంది? తగ్గినట్టు అనిపిస్తుంది. నేను మంట మండుతుంది, ఒక ఐదు లీటర్లు పెట్రోల్ పోసేయండి, మొత్తం తగ్గినట్టు అనిపిస్తుంది, ఓ తగ్గిపోయింది, కానీ ఇమీడియట్గా పెరుగుతుంది. సో ఒక కోరిక తీరినప్పుడు మనకు తీరింది అనిపిస్తుంది, కానీ ఇంకా కోరిక పెరుగుతుంది ఆ విధంగా. సో ప్రత్యేకంగా అపరిమితమైన కోరికలు ఒక కోరిక ఈ కామ కోరిక, స్త్రీ పురుషుల మధ్యలో ఆకర్షణ, అది రజోగుణం. సో దాంతోనే అన్నీ ప్రారంభమవుతాయి. ఈ యొక్క భౌతిక అస్తిత్వానికి ముఖ్యమైనటువంటి కారణం ఇక్కడ Bhagavatamlo చెప్పబడింది. Krishna డు చెప్తున్నాడు, భా తర్వాత Prabhupada వారు చెప్తున్నారు, స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ వల్లే మనం ఈ భౌతిక ప్రపంచంలో చిక్కుపడిపోతున్నాం. ముఖ్యమైనటువంటి ఆకర్షణ, ఎన్నో ఆకర్షణలు ఉన్నాయి, ధనం, పేరు, ప్రతిష్ట, ఇంద్రియ భోగం, కానీ ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ వల్లనే ఈ భౌతిక ప్రపంచం ఉంది. ఉదాహరణకు ఒకరే ఉన్నారనుకో, ఓన్లీ పురుషులే ఉన్నారనుకోండి, అసలు ఇప్పటికే ఇక ఈ సృష్టి క్లోజ్ అయిపోతుంది, ఇంకా అవసరం లేదు. సృష్టి యొక్క ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి జీవులు అర్థం చేసుకోవాలి, నేను అనుభవించలేను, Krishna డే భోగి, నేను ఆయన సేవకునని తెలుసుకోవాలి. ఒకరు ఓన్లీ పురుషులే ఉన్నారనుకోండి, ఇన్ని అపార్ట్మెంట్లు ఉండవు, ఇన్నంటే ఇక్కడ అపార్ట్మెంట్లు ఉండవు, మామూలుగా అపార్ట్మెంట్లు ఉండవు, బిల్డింగ్లు ఉండవు, ధనం ఉండదు, జ్యువెలరీ షాప్స్ ఉండవు. ఇక <laughs> ఆలోచించండి, ఒకవేళ స్త్రీ లేదనుకోండి, అప్పుడు ఏం అవసరం? ఇండ్లు ఉంటాయా? ఇల్లు ఉంటాయా? ఇల్లు కూడా ఉండవు. ఒక చెట్టు కింద ఉంటాడు అంతే. ఒక చెట్టు ఉంటే అయిపోతుంది, పడుకుంటారు ఇట్లా. తర్వాత ఎక్కడో బావిలో స్నానం చేసేస్తారు, ఎక్కడో మలాన్ని విసర్జిస్తారు, ఏదో హ్యాపీగా భగవంతు సేవ చేసుకుంటారు. కానీ ఎప్పుడైతే స్త్రీ అనేది కనెక్ట్ అవుతుందో పురుషుడితో, అప్పుడు అన్నీ అవసరం. అత గృహ క్షేత్ర సుతాప్త విత్తైర్, ఇక్కడ వృషభదేవుడు చెప్తున్నాడు ఆయన యొక్క నూరుగురు పుత్రులకు, పుంస స్త్రీ మైథుని భావమేతుం. ఎప్పుడైతే స్త్రీతో మైథునం కావాలని కోరిక అనేది ఎప్పుడు వస్తుందో, స్త్రీతో సంబంధం కావాలని కోరిక వస్తుందో, తయో హృదయ గ్రంథి హావు, ఆ హృదయ గ్రంథి అని ఏర్పడుతుంది, ఆ హృదయంలో ఒక బంధం అనేది ఏర్పడుతుంది. తర్వాత అత గృహక్షేత్ర సుతాప్త విత్తై, గృహం వస్తుంది. ఎందుకంటే స్త్రీ అంటే గృహం కావాలా, ఇల్లు కావాలి. మనకి ఇల్లు ఉందా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లు లేదు. ఎవరైతే మన తాతగారికి ఇల్లు ఉంది, ఆయన ఆల్రెడీ సన్యాసంలో ఉన్నారు, ఇప్పుడు ఏం సంబంధం లేదు ఆయనకి, ఆయనకు కూడా ఇల్లు ఏం అవసరం లేదు. సో ఎప్పుడైతే స్త్రీ అవసరందో అప్పుడు ఇల్లు అవసరం. స్త్రీ లేకుంటే ఎక్కడ ఉంటారు? చెట్ల కింద ఉంటారు. గోస్వాములంతా చెట్ల కిందనే ఉన్నారు. గృహం క్షేత్రం, గృహక్షేత్ర సుతాప్త విత్తైర్, బంధువులు, ఆప్తులు, తర్వాత ధనం, సంతానం. సుత అంటే సంతానం. సో ఈ విధంగా ఇల్లు వస్తుంది, తర్వాత సంతానం వస్తుంది, తర్వాత బంధువులు వస్తారు, తర్వాత ఆప్తులు వస్తారు, తర్వాత ధనం వస్తుంది, తర్వాత పేరు వస్తుంది, తర్వాత ప్రతిష్ట వస్తుంది. ఈ విధంగా అన్నీ చుట్టుపడి ఉంటాయి. ఈ యొక్క స్త్రీ చుట్టూ అన్నీ తిరగాల్సిందే. సో ఎప్పుడైతే పురుషుడు స్త్రీతో సంబంధాన్ని పెట్టుకుంటాడో అప్పుడు ఈ యొక్క అన్ని బంధనాలు ఏర్పడతాయి అన్నమాట. సో అందుకే Prabhupada చెప్తారు, బ్రహ్మచారి ఉండడం బెటర్. <laughs> అప్పుడు యాభై శాతం ముక్తి పొందినట్టే. కానీ అందరికి వీలవ్వదు. బ్రహ్మచారి ఒకవేళ వీలైనప్పుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించడం. బట్ ఇక్కడ గృహస్థ గృహమేది, గృహమేది అంటే మొత్తం స్త్రీతో ఎంజాయ్మెంట్ కోసం చేసుకుంటాడు. గృహస్థ అంటే గృహస్థ అనేది కూడా ఆశ్రమం, బ్రహ్మచారి ఆశ్రమం అంటే ఆశ్రమం అంటే నియమం, నిబంధనలు, ఇంద్రియ నియంత్రణ. అదేవిధంగా గృహస్థ ఆశ్రమం అది కూడా ఒక ఆశ్రమమే, అది కూడా ఆశ్రమం, నియమ నిబంధనలతో కూడుకున్నటువంటి. కానీ ఎప్పుడైతే గృహస్థుడు కూడా నేను ఎంజాయ్ చేయాలనే భావంతో వివాహం చేసుకుంటాడో, అనుభవించాలనుకుంటే అప్పుడు గృహమేది అంటారు. గృహమేది అంటే అందులో పడిపోయినటువంటి వాడు. ఇత్వాత్మపాతం గృహమంధకూపం అంటే ఇక గృహం అనేది అంధకూపంగా మారిపోతుంది. లేదంటే Krishna డి కోసం సేవ చేయొచ్చు, తల్లిదండ్రులు భార్య భర్తలు కలిసేసి పిల్లలు కలిసి Krishna డి యొక్క సేవలో నియుక్తం అవుతే అప్పుడు అది కూడా గృహస్థ ఆశ్రమం అవుతుంది, వాళ్ళు కూడా ముక్తి పొందొచ్చు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క మైథునాకర్షణే వివాహం యొక్క ముఖ్య లక్షణం అయిపోతే అదంతా కూడా మళ్ళీ రజోగుణంతో కూడుకున్నటువంటి. ప్రజలు ఎందుకు వివాహం చేసుకుంటారు? మైథునం కోసం. సో ఇప్పుడు ఎందుకు చాలామంది వివాహం చేసుకోవద్దు అనుకుంటారు అంటే, నాకు మైథునం ఎందుకు, నేను వివాహం చేసుకోముందుగా మైథునాన్ని అనుభవిస్తున్నాను, ఇంకా వివాహం ఎందుకు అనుకుంటున్నాను. చాలామంది అమ్మాయిలు చూస్తే ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ వరకు వివాహం చేసుకోవట్లేదు. స్త్రీ తప్పకుండా వివాహం చేసుకోవాల్సిందే. పురుషులు అంటే కొందరికి అలవెన్స్ ఉంది, వాళ్ళు ఉండగలిగితే బ్రహ్మచారి ఉండొచ్చు. సో ఎందుకు వివాహం? పురుషులు కూడా చాలామంది చేసుకోవట్లేదు. వివాహం ఎందుకు? డబ్బులు సంపాదిస్తున్నాం, ఎంజాయ్ చేస్తాం, అయిపోయింది. సో వివాహం అనేది ఎంజాయ్మెంట్ కోసం కాదు. వివాహం అనేది సంతానాన్ని ధర్మపరంగా కానీ భగవంతుడి సేవలో అందరినీ నియుక్తం చేయడం కోసం. సో అదే ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే, మనం స్త్రీ ఆకర్షణ కోసం కాదు వివాహం చేసుకోవడం. ఈ భౌతిక ప్రపంచం ఉంది స్త్రీ పురుషుల మధ్యలో ఆకర్షణ పెంపొందించుకోవడం కోసం కాదు. ఈ varnashram విధానం ఎందుకుందంటే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ లేకుండా చేయడం కోసం. Prabhupada చెప్తే there is a great plan of Krishna to come out from the attraction from the men and women. ఈ యొక్క varnashram విధానం ఎందుకుందంటే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ దూరం చేయడం కోసం. అందుకనే వైదిక సంస్కృతిలో ఇండ్లు ఎలా ఉండేవంటే ఇంటర్నల్ క్వార్టర్స్, ఎక్స్టర్నల్ క్వార్టర్స్. అంటే అంతర్గత భాగాల్లో స్త్రీలు ఉండేవాళ్ళు, బహిర్గత భాగాల్లో పురుషులు ఉండేవాళ్ళు. అంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేది, పెద్ద పెద్ద ఫ్యామిలీస్. సో అందుకనే స్త్రీ పురుషులు మాట్లాడుకునే వాళ్ళు కాదు. అంటే బయటి వాళ్ళతో మాట్లాడే ప్రసక్తే లేదు. ఇంకా ఇంట్లో వాళ్ళతో కూడా, ఇంట్లో వాళ్ళు కూడా ఒక యాభై అరవై మంది ఉండేవాళ్ళు. ఇల్లు అంటే ఒక అరవై మంది ఉండేవాళ్ళు మినిమం, యాభై నుంచి అరవై మంది ఉండేవాళ్ళు, అవునా కదా? సో పది మంది సంతానం, పన్నెండు మంది సంతానం ఉండే. సో వాళ్ళు కేవలం గర్భధాన సంస్కారం టైంలో మాత్రం కలుస్తారు, అంతే. మిగతా సమయంలో కలిసేవాళ్ళు. ఊరికి ఇష్టమైనట్టు ఒక స్త్రీ వచ్చి ఇంకో పురుషుడితో మాట్లాడడం, ఒక స్త్రీ ఇంటి బయటికి వెళ్ళడం, ఒక స్త్రీ పనికి వెళ్ళడం, ఒక స్త్రీ జాబ్కి వెళ్ళడం, ఒక స్త్రీ అసలు అలా ఉండాలండి. స్త్రీ అంటే గృహిణి, గృహంలో ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే హౌస్ వైఫ్ అని చెప్పుకోవడానికి వాళ్ళు మోమాట పడుతుంటారు. హౌస్ వైఫ్ అంటే చాలా గొప్ప వాళ్ళు. సో ఈ విధంగా ఏం చేస్తుంది ఆధునిక ప్రభుత్వం లేదంటే ఆధునిక జీవన విధానం స్త్రీని విచ్చలవిడిగా వదిలేసింది. అప్పుడు ఏమవుతుంది, పురుషుడికి అల్యూర్మెంట్ వస్తుంది, పురుషుడికి మోహం. ఎక్కడ చూసినా స్త్రీలే, ఎక్కడ చూసినా సినిమా పోస్టర్లే, ఎక్కడ చూసినా స్త్రీ పురుషులే. ఆ రోడ్ల పండి కూడా స్త్రీ పురుషులు కలిసేసి తిరుగుతూ ఉన్నారు. అప్పుడు ఏమవుతుంది, మొత్తం విచ్చలవిడి శృంగారం అయిపోతుంది, విచ్చలవిడిగా ఇంద్రియభోగం అయిపోతుంది. అందరూ రజోగుణంలోకి వెళ్ళిపోతారు, రజోగుణంలో తమోగుణంలోకి వెళ్ళిపోతారు, తర్వాత అంధకూపంలోకి వెళ్ళిపోతారు తమోగుణంలో.
సో అందుకనే సత్వగుణమైనటువంటి నాగరికతలు ఏంటంటే స్త్రీ పురుషుల మధ్యలో విచక్షణ అని ఉంటుంది. స్త్రీ యొక్క ధర్మం, పురుషుని యొక్క ధర్మం, స్త్రీ పురుషుల మధ్యలో విరహం అంటే దూరంగా ఉండడం, ప్రతి స్త్రీని తల్లిలాగా చూడడం, మాతృవత్ పరధారేషు అంటే ప్రతి స్త్రీని తల్లిలాగా చూడడం నేర్పిస్తారు. గురుకులం నుంచే శిక్షణ అవుతుంది. ఇప్పుడు స్త్రీ చూడగానే అనుభవించాలని కోరిక ప్రజలకు. పురుషులే ఈ స్త్రీ స్వాతంత్ర హక్కులను వాళ్ళు పెట్టారు, ఎందుకంటే స్త్రీ బయటకు వచ్చిందనుకో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనేసి. పురుషులతోనే సమస్య ఇక్కడ. సో ఇప్పుడు ఏమైంది, కామన్ అయిపోయింది. స్త్రీలు స్త్రీలు కూడా ప్రధానమంత్రులు అవుతున్నారు, స్త్రీలు కూడా రాష్ట్రపతులు అవుతున్నారు, స్త్రీలు కూడా అంతా. అప్పుడు ఏమవుతుంది, అంతా పబ్లిక్ అయిపోతారు వాళ్ళు, అందరు పబ్లిక్ వాళ్ళని చూస్తూ ఉంటారు, వాళ్ళు పబ్లిక్ని చూస్తూ ఉంటారు. ఒక స్త్రీ చూడకూడదు అనమాట. సుభద్ర వివాహం టైంలో, ద్రౌపది వివాహం టైంలో పవి పతివ్రతలు వాళ్ళు సూర్యుడు కూడా వాళ్ళ శరీరాన్ని తాకకుండా కవర్ చేసుకుంటారు. సూర్యుడు కూడా చూడలేదు అనమాట, పూర్తిగా కప్పేసి ఉంటారు. సూర్యుడు కూడా తాకలేడు అనమాట. అగ్ని కూడా అగ్ని అగ్ని అగ్నిదేవుడు చూడాలనుకుంటున్నాడు సుభద్రాదేవి, మనకు కనిపించదు, పూర్తిగా కప్పేసుకొని ఉంటారు. అంటే మామూలు కొన్ని అరబ్ కంట్రీస్లో ముస్లిమ్స్ పాటిస్తారు దాన్ని, బట్ హిందువులంతా ఓపెన్ చేసుకొని తిరగాలని కాదు, అక్కడ శాస్త్రంలో అలా లేదు. సో అదే సమస్య అనమాట. శాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా ప్రజలు వాళ్ళ యొక్క నచ్చిన జీవన విధానానికి వెళ్తున్నారు. సో అందుకనే ఈ త్రిగుణాల నుంచి మనం బయటపడాలంటే ఇక varnashram జీవన విధానాన్ని మనం ఎప్పుడైతే అనుసరిస్తామో అన్ని ప్రాపర్ ప్లేస్లో ఉంటాయి. పిల్లలు ఎక్కడ ఉండాలా, పెద్దలు ఎక్కడ ఉండాలా, స్త్రీలు ఎక్కడ ఉండాలా, పురుషులు ఎక్కడ ఉండాలా, వృద్ధులు ఎలా ఉండాలా, ఆవులు ఎక్కడ ఉండాలా, ప్రతి ఒక్కరికి స్థానం ఇవ్వబడింది. దీనిలో ఎవరెవరి స్థానం వాళ్ళకి కల్పించబడింది. సో ఆ విధంగా ఏమవుతాయి, ఈ కోరికలు అనేది కంట్రోల్ అవుతాయి. సో అప్పుడు సత్వగుణం అనేటి లక్షణాలు మనం పెంపొందించుకోవచ్చు. సో ఇంకా Prabhupada వారు అదే చెప్తున్నారు, ఇవన్నిటి కోసం ఈ కోరికలు తీర్చుకోవడం ప్రాకులు అన్నంత వరకు మనిషి తీవ్రమైనటువంటి శ్రమ చేయాల్సి వస్తుంది. ఆ శ్రమ అందువల్ల రజోగుణం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా దాదాపు రజోగుణంలోనే ఉంటుంది, మోస్ట్లీ అంత మెజారిటీ. కానీ ఎప్పుడైతే ఈ యొక్క varnashram విధానం ఉంటుందో సో సత్వగుణ అభివృద్ధి అనేది జరుగుతుంది. సత్వగుణంలో లేకుండా ముక్తిని పొందడం అనేది సాధ్యం అవ్వదు. సత్వగుణానికి రావాల్సింది మనం, మన యొక్క యాక్టివిటీస్ అన్ని సత్వగుణంలో ఉండాలి. వ్యావహారికమైనటువంటి వృత్తులు మనకు ఉన్నాయి, అందులో కొన్ని రజోగుణం తమోగుణం అవసరం దాని కొన్ని వృత్తుల్లో. సో ఆ వృత్తి వరకు మనం అలాంటి గుణాలను మనం ఉపయోగించాలి. కానీ మన జీవన విధానంలో సత్వగుణమైనటువంటి యొక్క వాతావరణాన్ని మనం అవలంబించుకోవాలి.
ఎందుకంటే ఈ యొక్క రజోగుణం అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది, అది అంతం ఉండదు. ఇప్పుడు చూడండి, ఈ యొక్క రజోగుణం వల్లనే ప్రజలు ఇతరులను చంపడానికి కూడా సిద్ధమవుతారు. కోరిక తీరాలంతే, నా కోరిక తీరాలంటే ఏదైనా చేస్తాను. అందుకు ఎందుకు రేప్ కేసెస్ అవుతూ ఉన్నాయి, ఎందుకు అబార్షన్స్ అవుతూ ఉన్నాయి, ఎందుకు ఇవన్నీ కోర్టు తగాదాలు పెరిగిపోతూ ఉన్నాయి, అన్ని రజోగుణం, కోరిక, నా ఆస్తి నీ ఆస్తి, ఈ యొక్క తీవ్రమైనటువంటి కోరికల వల్లనే ఈ ప్రపంచం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతూ ఉందన్నమాట. సో అందువల్ల ఈ రజోగుణాన్ని నియంత్రించాలంటే ఈ యొక్క భక్తియుక్త సేవని ఆచరించాలి మనం. ఈ భక్తియుక్త సేవను ఆచరిస్తూ సరళమైన జీవన విధానం, Krishna ఇచ్చేటువంటి జీవన విధానాన్ని అవలంబిస్తే మనం ఈ యొక్క రజోగుణం నుంచి బయటకు వస్తాం. సో ఈ యొక్క రజోగుణంలో అలా వెళ్ళామంటే మనం ఈ కామ్యకర్మంలో బంధించబడతాం. ఆ కామ్యకర్మంలో మళ్ళీ పునరపి జననం పునరపి మరణం జననీ జఠరేశయనం, కొన్ని కోట్ల జన్మలు మళ్ళీ ఈ భౌతిక సంసారంలోనే మనం బంధించబడి మనం ఇందులోనే ఉండాల్సి వస్తుంది. సో కొన్నిసార్లు రజోగుణం సత్వగుణం రజోగుణం సత్వ తమో గుణాలను జయిస్తుంది, కొన్నిసార్లు తమో గుణం సత్వ రజోగుణాలను జయిస్తుంది. సో ఒకదాని పట్ల ఒకదానికి పోటీ అవుతుంది అనమాట, సత్వగుణం రజోగుణం తమో గుణం. సో ఒక గుణం ఇంకో దాన్ని డామినేట్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఆ పోటీలో ఏది గెలవచ్చు అది ముందుకు ప్రామినెంట్ అవుతుంది అనమాట. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అని ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. మన ఈ విషయాన్ని ఎవరికైనా పబ్లిక్ చెప్పినా అనుకో, స్త్రీలు బయటకు రాకూడదు, ఉద్యోగం చేయకూడదు, స్త్రీలు చదువుకోకూడదు అంటే అందరూ వ్యతిరేకమైపోతారు మనకు. కానీ శాస్త్రం అలా చెప్తుంది, స్త్రీ ఎప్పుడు కూడా చిన్న వయసులో తండ్రి యొక్క ఆధీనంలో ఉండాలి, వివాహం టైంలో భర్త యొక్క ఆధీనంలో ఉండాలి, వివాహం అయిన ఒకవేళ అయిన తర్వాత ఒకవేళ భర్త చనిపోతే జ్యేష్ఠ పుత్రుని యొక్క రక్షణలో ఉండాలి. స్త్రీ ఎప్పుడు రక్షణలో ఉండాలి, చిన్నపిల్లల్ని ఎప్పుడు రక్షణలో ఉంచుకోవాలి, లేకుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు. అందుకనే తల్లి తండ్రి అట్లా రక్షణ చేస్తూ ఉంటారు, లేకుంటే ఎక్కడ వెళ్ళి పొయ్యిలో చేయబెడతారు, లేకుంటే <laughs> ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అట్లా స్త్రీలను మనం వదిలేసినాం అనుకోండి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళ యొక్క మనస్సు చంచలంగా ఉంటుంది. ఆ పురుషుని కంటే స్త్రీకి తొమ్మిది రెట్లు కామం ఎక్కువ ఉంటుంది. స్త్రీ కానీ ఒకవేళ స్వాతంత్రాన్ని ఇచ్చేసిన అనుకోండి విచ్చలవిడిగా, ఈ సమాజం అనేది అంధకార కూపంలోకి వెళ్ళిపోతుంది. సో అందువల్ల స్త్రీ యొక్క పతివ్రత ద్వారానే ఈ ప్రపంచాన్ని కాపాడవచ్చు. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. వాళ్ళ పతివ్రత ఏదంటే మనం చూడవచ్చు, సతీ సావిత్రి, సతీ అనసూయ, వాళ్ళందరూ సూర్యుని కూడా ఆపగలిగింది సావిత్రి, అనసూయ, సతీ అనసూయ.
చాలా గొప్ప పతివ్రతలు ద్రౌపది, కుంతి, వీళ్ళందరూ ఆ యొక్క పాతివ్రత్యం వల్ల వాళ్ళు ఈ ప్రపంచాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు, అందరినీ కూడా ముక్తి కలిగించగలుగుతారు. సో స్త్రీ ఒకవేళ వాళ్ళు నియంత్రించాలనుకుంటే పాతివ్రత్యం ద్వారా నియంత్రించాలి, అంతేగాని ఈ యొక్క ఉద్యోగాల ద్వారా, చదువుకోవడం ద్వారా. ఇప్పుడు ఎలా అయిపోయింది, వివాహం చేసుకున్న తర్వాత నాకు ఎక్కువ జాబ్ ఉంది, నేను చెప్పినట్టు నువ్వు వినాలా, నువ్వే రోజు ఉండు, నేను ఎందుకు ఉండాలా, నువ్వే బట్టలు ఉతికేసే, నేను ఎందుకు ఉతకాలి అంటే ఇప్పుడు భర్తలే భార్యకు మసాజ్ చేయడం అయిపోతుంది. చాలా వరకు ఏమవుతుంది, ఇంకొక ఈ నాగరికత వల్ల ఏమైందంటే భార్య దగ్గర భార్య ఒక దగ్గర జాబ్ ఉంటుంది, భర్త ఒక దగ్గర జాబ్ ఉంటుంది, పిల్లలు ఒక దగ్గర హాస్టల్ ఉంటారు. సంసారం అంతా అసలు సంసారం చేసినట్టు ఉండదు అనమాట. ఎప్పుడో ఒకసారి కలుస్తారు, నెలకోసారి, అంతేనా? నెలకోసారి కలుస్తారా, వారంకోసారి, దగ్గర ఉంటే వారంకోసారి. నేను వారం మిగతా రోజన్నీ కూడా వేరే పురుషునితో వేరే స్త్రీతో సంబంధాలు ఉంటాయి వాళ్ళకు, ఏదో నామకే వాస్తే కలుస్తారు అంతే. తర్వాత ఏమవుతుంది, కొన్ని రోజుల తర్వాత బోర్ వస్తుంది, బోరింగ్ అయిపోతే మళ్ళీ విడాకులు తీసుకుంటారు, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ ఇంకో విడాకులు, మళ్ళీ ఇంకో పెళ్లి, మళ్ళీ కోర్టులో కేసులు నడుస్తుంటాయి. చాలా వరకు నూటికి యాభై శాతం వివాహాలు డైవర్స్ అయిపోతున్నాయి. పూర్వకాలంలో డైవర్స్ అనేది లేదు, విడాకులు అనేవి లేవు. ఒకసారి భార్యను స్వీకరించామంటే ఇక జీవితాంతం ఆమెనే. సో ఇదంతా వైదిక నాగరికత, ఈ జీవన విధానం అంతా రజోగుణంతో కూడుకున్నటువంటిది. సో ఈ జీవన విధానాన్ని అనుసరించడం ద్వారా అందరూ నరకానికి వెళ్తూ ఉన్నారు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. Srila Prabhupada key జై, Srimad Bhagavad-Gita కీ జై.